హిట్స్ తో టాలీవుడ్లో దూసుకువెళ్తున్న lucky beauty. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. టాలీవుడ్లో ఒక హిట్ కోసం ఎంతో మంది ప్రయత్నిస్తారు. కానీ కొందరికి మాత్రం అదృష్టం కలిసి వస్తే టాప్ లీగ్ కి చేరిపోతారు. అలా ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తున్న బ్యూటీ మీనాక్షి చౌదరి బాక్స్ ఆఫీస్ దగ్గర సత్తా చాటుతూ స్టార్ హీరోల డ్రీమ్ హీరోయిన్ గా మారిపోయింది. 4 నెలల్లో 3 హిట్లు కొట్టింది. టాలీవుడ్లో లక్కీ హీరోయిన్ గా మారింది. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ అమ్మడు వరుస సినిమాలతో దూసుకుపోతుంది. యంగ్ హీరోలతో నటించింది. అలాగే స్టార్ హీరోల సినిమాల్లోనూ నటించింది. గత 4 నెలల్లో ఏకంగా 3 సినిమాలు బ్లాక్ బస్టర్స్. అంతేకాదు కలెక్షన్స్ కూడా భారీగానే రాబట్టింది. ఆమె నటించిన 3 సినిమాలు 8 కోట్లకు పైగా వసూలు రాబట్టాయి. ఇండస్ట్రీలో చాలా మంది ఓవర్ నైట్ లో స్టార్స్ గా మారిపోయారు. కొంతమంది స్టార్డమ్ కోసం ప్రయత్నిస్తున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోతున్నారు. కొంతమంది కొన్ని సినిమాలతోనే కనిపించకుండా పోయారు. ఇక మరి కొంతమంది వరుస సినిమాలు చేస్తున్నారు. అయితే చాలా మంది భామలు వరుసగా సినిమాలు చేస్తున్నప్పటికీ అదృష్టం కలిసి రాక హిట్స్ అందుకోలేకపోతున్నారు. మరికొంతమంది మాత్రం హిట్స్ తో దూసుకుపోతున్నారు. మీనాక్షి చౌదరి 4 నెలల్లో 3 హిట్లు అందుకుంది. అంతేకాదు ఆ సినిమాలు 850 కోట్ల కలెక్షన్స్ రాబట్టాయి. మీనాక్షి చౌదరి ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీగా మారింది. అక్కినేని హీరో సుశాంత్ హీరోగా నటించిన ఇచ్చట వాహనాలు నిలుపరాదు సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది మీనాక్షి చౌదరి. ఆ తరువాత వరుసగా సినిమాలు చేసింది. రవితేజ హీరోగా నటించిన కిలాడి సినిమాలో తన అందంతో ఆకట్టుకుంది. ఇక బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. తెలుగుతో పాటు తమిళ్లోనూ సినిమాలు చేస్తుంది ఈ అమ్మడు. తమిళ్లో రీసెంట్ గా విజయ్ గోట్ సినిమాలో నటించింది. తెలుగులో వరుస హిట్స్ అందుకుంది. 4 నెలల్లో 3 హిట్లు అందుకుంది ఈ చిన్నది. గత 4 నెలల్లో 3 హిట్స్ అందుకుంది ఈ అమ్మడు. విజయ్ హీరోగా వెంకట్ ప్రభు దర్శకత్వం వహించిన ఈ సినిమా 450 కోట్లకు వసూలు చేసింది. ఈ సినిమాలో మీనాక్షి హీరోయిన్ గా చేసింది. మీనాక్షి హిట్ లిస్ట్ లో చేరిన చిత్రం లక్కీ భాస్కర్. వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల వరకు రాబట్టింది. సంక్రాంతి కానుకగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది మీనాక్షి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా ఏకంగా 300 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇలా గత 4 నెలల్లో 3 హిట్స్ అందుకుంది ఈ అమ్మడు. మీనాక్షి చౌదరి భారతదేశానికి చెందిన మోడల్, సినిమా నటి. ఆమె 2018లో ఫెమినా మిస్ ఇండియాగా Miss Grand International first runner-up గా నిలిచి 2021లో విడుదలైన ఇచ్చట వాహనాలు నిలుపరాదు సినిమాతో హీరోయిన్ గా తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. మీనాక్షి చౌదరి 1996 మార్చి 5న హర్యానాలోని పంచకులాలో జన్మించింది. పంజాబ్లోని నేషనల్ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో డెంటల్ సర్జరీ కోర్సు చేసింది. మయన్మార్ యాంగోన్లో జరిగిన మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ 2018 అందాల పోటీలో మొదటి రన్నరప్ టైటిల్ను గెలుచుకున్న తరువాత ఫెమినా మిస్ ఇండియా 2018 పోటీలో మిస్ గ్రాండ్ కిరీటాన్ని, 2018 మిస్ ఇండియా పేజెంట్ టైటిల్ను అందుకుంది. మీనాక్షి చౌదరి టాలెంట్, అందం, అదృష్టం కలగలిపిన సక్సెస్ జర్నీతో టాలీవుడ్లో తనదైన గుర్తింపు సంపాదించుకుంది. కేవలం 4 నెలల్లో 3 బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి స్టార్ హీరోల డ్రీమ్ హీరోయిన్ గా మారింది. ఆమె సినిమాల విజయం కేవలం కలెక్షన్స్ కే పరిమితం కాదు, ఆమె నటనలోని నమ్మకానికి, కష్టపాట్లకు ప్రతిఫలం. ఇలాంటి హిట్స్ తో టాలీవుడ్లో ఆమె స్టార్డమ్ ఇంకా ఎంతటి స్థాయికి చేరుతుందో చూద్దాం. టాలెంట్, కష్టపడే తత్వం, అదృష్టం ఈ మూడు కలిసి వస్తే ఒక హీరోయిన్ ఏ స్థాయికి వెళ్ళగలదో మీనాక్షి చౌదరి నిరూపిస్తోంది. వరుస విజయాలతో టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకున్న ఈ భామ ఇంకా ఎన్ని హిట్స్ కొట్టబోతుందో వేచి చూడాల్సిందే. మీనాక్షి చౌదరి చేసిన మూవీస్ లో మీకే మూవీ బాగా ఇష్టమో కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.